ఆ.
ఏడ ఇక పోలవరం ఎన్ని రాజశేఖర రెడ్డి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలేదు. ఈయన మన కేసీఆర్ గారు స్టార్ట్ చేసి వెంటనే ఏడి మళ్ళీ నీళ్ళు ఇచ్చిండు. పదహారు లక్షల ఎకరాలకి
ఆ ఫిలిం
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడుతూ కాళేశ్వరం ద్వారా లక్ష ఎకరాలకు సాగునీరు ఇచ్చినామని చెప్పిండు.
చాలా గ్రేట్.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ ఓన్లీ కల్వకుంట్ల ఫామ్ హౌస్ వరకే నీళ్లు వాడినాయి తప్ప ప్రజలు ఎవరికి నీళ్లు అందలే అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు.
లేదు, ప్రజలకు నీళ్ళు అంది, ప్రజలు అనుభవించారు, ప్రజలు చాలా లాభపడ్డారు, చాలా లాభపడ్డారు.
ఏం చెప్తారు?
ఆయన ఈయన మాట్లాడినంత మాత్రాన ఏది కాదు, అది తప్పు మాట్లాడుతుంది రేవంత్ రెడ్డి.
ఆ, ఉం. మరి అంటే కాళేశ్వరంలో దాదాపు లక్ష కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు.
తొంభై నాలుగు లక్షలు
ఏం చెప్తారు?
దానికి అయిందే లక్ష కోట్లు కదా.
తొంభై నాలుగు లక్షలు ఏమైతే లక్ష కోట్లు కుంభకోణం ఎట్లా అవుతుందండి?
ఆ,
తొంభై నాలుగు లక్షలు లేదండి,
తొంభై నాలుగు.
దీన్ని బట్టి ఫేక్ ముఖ్యమంత్రి లెక్కనే
లక్ష కోట్లు రేపు ముఖ్యమంత్రి కదా,
ఆ,
లెక్కనే తెలియదు కదా, లెక్కనే తెలియదు
ఎవరు దొంగ ముఖ్యమంత్రి
చెప్పండి.
కదా.
ఆ,
దీన్ని బట్టి ఇప్పుడు తొంభై నాలుగు వేల కోట్లు ప్రాజెక్ట్ అయితే వంద వెయ్యి కోట్లు లక్ష కోట్లు అయినాయండి, ఫేకే కదా. ఈయనకు లెక్కనే తెలియదు కదా. లెక్క తెలియనప్పుడు ఎట్లా ముఖ్యమంత్రి అయితే?
ఉం.
ఈయన లెక్క తెలియకుండానే కమిషన్ వేసి కమిషన్ కు ఒక తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని కమిషన్ ముందుకు పిలవడం సిగ్గుచేటు. ముఖ్యమంత్రి స్థాయికి సరిపోయిన లెక్క కాదు ఇది, మాట కావు లెక్క కాదు, అసలు పిలువనే వద్దు.
మాట కావాలి.
ఎక్కడ జరిగిందండి?
అంటే తెలంగాణలో ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజలు సుభిక్షంగా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటా ఉన్నారు కదా.
అక్కడ అవినీతి జరిగింది. ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఎక్కడున్నారు?
ఏ ఏ
ఏ ఏ ఏ దాంట్లో ఉన్నారు?
ఉం.
రైతు బంధు పూర్తిగా చేయలేడు, రుణమాఫీ పూర్తిగా చేయలేడు.
ఆ,
నువ్వు ఏదో ఒక బస్సు బస్సు టికెట్లు లేడీస్ కు ఫ్రీ ఇచ్చిన నేను ఇచ్చిన అంటే ఎక్కడ లేడీస్ కు ఫ్రీ ఇచ్చిన?
ఆ,
వాళ్ళు పని చేసుకుంటారని చేయనీయకుండా ఫ్రీ తిరిగమని చెప్పి కొట్లాట పెట్టినావు.
ఉం.
ఎక్కడుందండి నేను? నీ ప్రభుత్వం ఏం చేసింది? ఎక్కడ చేసినావు నువ్వు?
అంటే గతం గతంలో కేసీఆర్ గారు ఐదు వేలు ఇస్తే నేను ఆరు వేలు ఇచ్చినా అని చెప్పేసి మాట్లాడతాను.
గ్రామాలలో గ్రామాలలోకి వస్తే గ్రామాలలోకి వస్తే కే
ఇచ్చిందంటే
మొన్న ఇచ్చిండు ఆరు వేలు.
కేసీఆర్ గారు గ్రామాలలోకి వస్తే ఇంటింటికి నల్లు ఇచ్చిండు. ఒక సర్పంచ్ చేసే పని కేసీఆర్ చేసిండు ప్రతి గ్రామం.
ఉం,
ఇవాళ రేవంత్ రెడ్డి ఆ నల్ల తీసుకుంటలేదా అండి?
ఉం, ఉం,
నల్లతో నీళ్ళు తాగుతలేడా? నల్లతో నీళ్ళు తాగుతాడా? కేసీఆర్ నల్లనే కదా.
ఉం,
ఈయన ఏం చేసిండో చెప్పానండి. ఒక గుంత పూడ్చిన దిక్కు లేదు ఇప్పటికి రోడ్ల మీద.
ఉం.